నియోజకవర్గంలోనే 6 లిఫ్ట్ ఇరిగేషన్లు నిరుపయోగంగా ఉన్నాయి. కాబట్టి ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు, 5 లిఫ్ట్ ఇరిగేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా బడ్జెట్ కేటాయించి దానికి ఇమీడియట్గా రిపేర్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి, తర్వాత కొత్త ప్రపోజల్ ఒకటి పెట్టడం జరిగింది. ఏదైతే ఆ కారాముంగి లిఫ్ట్ ఇరిగేషన్, కారాముంగి టు నల్లవాగు, అది మంజీరా నది పైన ఒక హాఫ్ టీఎంసీ ఇస్తే అక్కడ స్టెబిలైజేషన్ ఆఫ్ the ఆయకట్టు అవుతుంది సార్ అధ్యక్ష అక్కడ నల్లవాగులో. కాబట్టి ఇది కూడా తొందరగా టేకప్ చేయాలని చెప్పేసి, అప్పటి వరకు ఏ విధంగా అయితే నీటి లభ్యత చేకూరుతుందో సింగూరు ప్రాజెక్టుకి ఆ నీటిని ఉపయోగించుకునే విధంగా ఈ బసవేశ్వర ప్రాజెక్టుకి కూడా బడ్జెట్ కేటాయించి సైమల్టేనియస్గా 19A ప్యాకేజ్తో పాటు బసవేశ్వర వర్క్స్ కూడా కంటిన్యూ చేసి, ఎందుకంటే ప్రజలలో ఒక నమ్మకం కలుగుతుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిజంగా ప్రాజెక్టులు ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. కేవలం గతంలో కాళేశ్వరంలో మొత్తము.